అందరికీ నమస్కారం. మన పాత అనంతపురం జిల్లా, కొత్తగా ఏర్పడ్డ పుట్టపర్తి జిల్లా, పుట్టపర్తి నియోజకవర్గం బుక్కపట్నంలో బుక్కపట్నం బలిజ సంఘం పెద్దల యొక్క ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయలు గారి ఆరు వందల కిలోల కాంస్య విగ్రహం విగ్రహావిష్కరణ కార్యక్రమం రేపు ఇరవై నాలుగో తారీఖున ఆదివారం రోజు చాలా గ్రాండ్గా ఓపెనింగ్ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి మా ప్రజారాజ్యం నుంచి మా స్నేహితులు పత్తి చంద్రశేఖరు మరియు పుట్టపర్తి నియోజకవర్గం బలిజ సంఘం పెద్దలు ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ రమ్మని ఎంతో ప్రేమగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొని దక్షిణ భారతదేశాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసి మన జాతి గౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి, హిందూ ధర్మాన్ని కాపాడిన వ్యక్తి, మనందరికీ ఆదర్శ యుగ పురుషుడు శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహావిష్కరణలో మనందరం కలిసి పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా నేను కోరుతుంది ఏంటంటే, చాలా మంది కృష్ణదేవరాయల్ని మావాడు మావాడు అంటారు. కృష్ణదేవరాయలు అందరివాడే, మహానుభావుడు, ఆయన అందరివాడే. కానీ కృష్ణదేవరాయలు ఏ బోయలకో యాదవులకో లేదా ఇంకో కులానికో ఎవరికో సమ్మ కురబ కులానికో ఎవరికో చెందినవాడైతే ఆయన విగ్రహాలు వాళ్ళే పెట్టచ్చు కదా, ఆయన పుట్టినరోజులు వాళ్ళే చేయొచ్చు కదా, ఆయన పట్టాభిషేకం రోజును వాళ్ళే చేయొచ్చు కదా. కనీసం కృష్ణదేవరాయలు ఏ రోజున ఏ తారీఖులో పుట్టారో తెలుసా వాళ్ళు ఎవరికన్నా? ఒక్క బలిజ కులస్తులకే తెలుసు. రాయలసీమలో ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా, రాయలసీమే కాదు కోస్తా జిల్లాల్లో కృష్ణదేవరాయల విగ్రహం ఎవరైనా పెట్టారంటే, కృష్ణదేవరాయల పేరుతో కుల సంఘం ఉందంటే ఒక్కది బలిజ కాపు కులస్తులే. ఇక్కడే కాదు, కర్ణాటక తమిళనాడు కూడా అంతే. ఈ బలిజ కులస్తులే ఆయన భుజాన్ని వేసుకునేది. దానివల్ల తెలిసిపోతుంది కదా ఆయన ఎవరికి సంబంధించిన వ్యక్తో. కాబట్టి అందులో రకరకాల వాళ్ళు మనల్ని చరిత్రహీనులు చేయాలని చెప్పని ప్రయత్నం చేస్తుంటారు, మనల్ని బలహీనపరచాలని చెప్పి అందులో భాగంగా ఇట్లాంటి అప్పుడప్పుడు చెప్తుంటారు. మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ మహానుభావుడు మన ఒక్కరికే కాదండి, దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రతి హిందువు ఆయనకు రుణపడి ఉన్నాడు. ఉత్తర భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ దౌర్జన్యాల నుంచి రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు విజయనగర సామ్రాజ్యం పేరుతో దక్షిణ భారతదేశాన్ని కాపాడి ఇక్కడున్న గుళ్ళు గోపురాల హైందవ ధర్మాన్ని కాపాడిన మహానుభావుడు. వాళ్ళు మన జాతి నుంచి రావటం మనందరి అదృష్టం. అలియ రామరాయలు, హరిహరాయలు, బుక్కరాయలు వీళ్ళందరూ ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా కూడా. కాబట్టి మన చరిత్రని మనం గుర్తుపెట్టుకోవాలా. చరిత్రను మర్చిపోయిన వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. కాబట్టి మన చరిత్ర మనం గుర్తుపెట్టుకుంటూ ఆ మహానుభావుడి యొక్క జయంతి ఉత్సవాలని, ఆయన విగ్రహాలు అన్ని చోట్ల ప్రతిష్ఠ చేయటం కానివ్వండి, ఆయన పట్టాభిషేకం రోజున చేయటం కానివ్వండి, ఇవన్నిటి కూడా మన ముందు తరాలు మన పిల్లలకు కూడా నేర్పాలంటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుండాలి. దానికి మన కుల సంఘీయులందరం కూడా దానికి అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. Thank you.